మేరీ
అండి,
ఈ మధ్యాహ్నకాల సమయంలో కొంచెం ఆకలిగా ఉన్నది. అందుకని దయచేసి నువ్వేమనుకోకుండా నా కొరకు
నేనేమనుకుంటాలేండి, ఎంత వినయంగా జరుగుతుందా.
కేకు చేసి పెట్టు. ఇంట్లో రాగి పిండి ఉంది కదా, ఆ రాగి పిండితో చిన్న కేక్ ముక్క ఒకటి చేసి పెట్టు మేరీ.
అవును, కేక్ ఓకేనండి, చేస్తాను. ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది రాగిపిండితోటి కేకు. రాగిపిండిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, అలాగే ఐరన్ కూడా అండి, మంచిది. రాగిపిండిని ఉపయోగించి మనము ఏదైనా పిండి వంటలాగా తయారు చేసుకొని తినడం మంచిదండి.
అవును, రాగి పిండి మంచిది మీరు కూడా.
ముందుగా మనకి కావాల్సిన పదార్థాలు ఏమేం కావాలో కూడా చెప్తాను అండి.
ఈ ragicake తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి తెలియజేసి.
రాగి కేక్కి మనకి రాగి పిండి కావాలి, అలాగే పంచదార, అందులోనే ఇలాచీ కూడా వేసానండి, 2-3 ఇలాచీ వేసాను.
మంచి పని చేసావు.
తర్వాత ఆయిల్ కావాలి. నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, నా దగ్గర లేవండి. ఇవి వీటిని ఏమంటారు, చెర్రీ పళ్ళు అవి.
చెర్రీ పళ్ళు, చెర్రీ పళ్ళు అన్నవి
అది గ్రీన్ కలరు అలాగే రెడ్ కలర్ని రెండింటిని తీసుకున్నానండి. అలాగే ఎగ్స్ 2 కావాలి మనకి. వంట సోడా కొంచెం, బేకింగ్ సోడా అండి ఇది, అలాగే వంట సోడా కొంచెం కావాలి. ఇప్పుడు మనము వీటన్నింటినీ కూడా చక్కగా ముందుగా గుడ్లని మనము మిక్సీలోకి వేసుకొని బాగా మిక్సీ పట్టాలండి పొంగు వచ్చే వరకు. తరువాత ఈ పిండి, రాగి పిండిలో పంచదార, ఇలాచీ పొడి, అలాగే నూనెని వేసుకొని చక్కగా కలుపుకొని, పాలు కూడా కావాలి ఫ్రెండ్స్, చిక్కటి పాలు తీసుకున్నాను అండి. కేక్ బ్యాటర్ రెడీ చేశానండి.
ఇది.
ఇప్పుడు ఇందులో మనము ఏమేమి వేసుకున్నామో చెప్తాను మళ్ళీ ఒకసారి.
చెప్పు ఒకసారి మరలా.
రాగి పిండి, అందులో పంచదారని పొడి చేసి వేసానండి, ఇలాచి పొడి కూడా వేసాను.
ఆహా.
అలాగే ఎగ్స్ని బీట్ చేసుకొని చక్కగా అది కూడా వేసేసి, బేకింగ్ సోడా, వంట సోడా వేసి బాగా కలిపానండి. పాలు వేసి కలిపిన తర్వాత ఈ గిన్నెకి కొంచెం నూనెని రాసి తర్వాత కొంచెం గోధుమ పిండి డస్ట్ చేశాను అంటుకోకుండా.
అదేలే, అంటుకోకుండా.
తర్వాత ఈ పిండిని ఇందులో వేసేసి, ఇందులో ట్రూటీ ఫ్రూటీ కదండి ఇది, అవి వేసాను, రెడ్వి గ్రీన్ వేసాను.
అవును.
ఇప్పుడు మనం ఒక మందపు గిన్నెలో పొయ్యి మీద పెట్టేసి ఒక డేషా, దానిలో ఒక స్టాండ్ పెట్టి ఈ గిన్నెను పెట్టుకొని ఒక 20 మినిట్స్ బేక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలాగా మందంగా ఉన్న డేషా తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక స్టాండ్ పెట్టుకోవాలి. తరువాత మన స్టీల్ గిన్నెలో చక్కగా వేసుకున్నాం కదా కేకుది, అది కూడా చిన్నగా పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ చక్కగా కుక్ చేసుకోవాలండి. కేక్ రెడీ అవుతుంది.